जरा फोन लाजा मशीन जागो.
लाने गई है रेजू.
बहुत नसीब को सही तो
बहुत नसीब है इनको.
पूरी झाड़ी दिखा देखो, वो भी देखो. हाँ, पूरा लास्ट बिजली का सब भी लास्ट.
శబ్దం వచ్చానా పాప చాలా ఏమో ఎవరు లేరని అక్కడ
उसका मामू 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 बुढ़ा बुढ़ा हंस आता
నాగరాజు
ఏం కాలేదు రేకు
చాలా మేలే మీ మామగారిని పుణ్యం చేసినాడు.
వాట్సాప్ ఇడిగో అంట. ఏం రా, మొత్తం చెట్టే పడిపోయింది కదరా.
నేను చెప్తాను కాబట్టి చూసి, లేకుండా చక్కగా బండి వేసుకుని పోతుంటే.
అట్లా పోతుంటే నానేమో ఏం సైడ్ చూసి వెళ్ళామంటే ఎందుకు అందం మట్టు కృషి పోతే ఒకటుంగా. ఏం రా నన్నమ్మ చెట్లు పెంచరాని దీనికేనా? మరి ఇంత క్లీన్ టైం పడుతుంది.
పది నిమిషాల సమయంలో చెట్టు ఇరిగి గుడిసెల మీద పడింది. తిక్సందర్గా బ్యాక్ సైడ్.
ఎందువల్ల పడింది?
ఉరుము.
ఉరుము పడి.
మూడు గంటల పది నిమిషాల సమయంలో చెట్టు ఇరిగి గుడిసెల మీద పడింది. తిక్సందర్గా బ్యాక్ సైడ్.
ఎందువల్ల పడింది?
ఉరుము.
ఉరుము పడి.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.